Ram Talk కి తిరిగి స్వాగతం. పవన్ కళ్యాణ్ భార్య Anna Lezhneva గత 2 రోజుల నుంచి ఈవిడిని గురించే తెలుగునాటే కాదు దేశం మొత్తం చర్చించుకుంటా ఉంది. అఫ్కోర్స్ అందరికీ తెలిసిందే, పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ ప్రమాదంలో సింగపూర్లో చిక్కుకోవటం, సరే బయటపడి తిరిగి హైదరాబాద్ రావటం కూడా అందరూ దాని గురించి మొత్తం మనకు అందరికి తెలిసిన విషయమే. కాకపోతే వచ్చిన మరుసటి రోజే ఆవిడ తిరుమల యాత్ర చేయటం ఒక ప్రత్యేకత సంతరించుకుంది. నంబర్ 1, ఒక తల్లిగా తన పడ్డ ఆవేదన ఎంతనేది దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఆ సమయంలో తను ఏం ప్రార్థించుకుందో మనకు తెలియదు కదా. తిరుమలకి మరి తిరుమల వెంకటేశ్వర స్వామిని ఏం మొక్కుందో కూడా తెలియదు కదా. సో ఆ దీంతో ఆవిడ అంత ఆవేదన చెంది కొడుకు కోసం జరిపినటువంటి పర్యటన తిరుమల యాత్ర. అంతవరకు అది వ్యక్తిగతం, ఏ తల్లికైనా అటువంటి ఆవేదన ఉండటం సహజం. కానీ అక్కడ నుంచి జరిగినది మాత్రం మొత్తం తెలుగు నేలే కాదు దేశం మొత్తం చర్చించుకుంటుంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒకటి, ఆవిడ ఏది దాచుకోకుండా నియమ నిబంధనలు పాటిస్తూ డిక్లరేషన్ ఇవ్వటం నంబర్ 1. అదేంటో మనం మాట్లాడుకుందాం. రెండోది, ఆచారాలన్నీ పాటిస్తూ తలనీలాలు ఇవ్వటం నంబర్ 2. మూడోది, తను స్వయంగా డొనేషన్ ఇవ్వటమే కాకుండా తను స్వయంగా భక్తులకి వడ్డిస్తూ అన్నదానం చేయటం. ఈ మూడు కూడా చాలా ప్రత్యేకంగా నిలిచినాయి. ఇప్పుడు వద్దామండి, ఒక్కొక్కటి ఆలోచిస్తే అన్నిటికన్నా ముఖ్యమైనది డిక్లరేషన్ది పెద్ద చర్చనీయాంశమైంది. అవును, మరి ఆవిడ క్రిస్టియన్ కాబట్టి ఆవిడ తిరుమల తిరుపతి దేవస్థానం నియమ నిబంధనల్ని గౌరవిస్తూ ఆవిడ డిక్లరేషన్ ఇచ్చింది. అంతకుముందు పెద్ద పెద్ద వాళ్ళే ఇచ్చారు. ఆవిడ ఇవ్వటమేముంది, రాష్ట్రపతిగా ఉన్న ఏపీజే అబ్దుల్ కలాం కూడా ఇచ్చాడు. సో ఇవ్వటంలో విశేషం కాదు. కాకపోతే ఇక్కడ ఎందుకు ఇంత చర్చనీయాంశం అయిందంటే, అంతకుముందు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి హయాంలో అది దాన్ని ముఖ్యమంత్రే ఉల్లంఘించాడు.
ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, కానీ తిరుమల గుడికి వచ్చినప్పుడు ఆయన భక్తుడే, అది మర్చిపోవద్దు. వాళ్ళు ఏదైతే ఆచారాలు పాటిస్తున్నారో వాటిని మీరు గౌరవించి వాటి ప్రకారం మీరు నడుచుకోవాలి, లేదంటే రావద్దు. రమ్మని ఎవ్వరూ బలవంతం చేయరు. హిందూలో చాలామందికి తెలుసో లేదో, హిందూ మతంలో ఈవెన్ చార్వాకుడు కూడా ఒక వింగ్ అది. వాళ్ళు గుళ్ళకి రారు, వాళ్ళు ఎవరు బలవంతం చేయట్లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది చాలా తప్పు అన్నమాట. నీకు నమ్మకం ఉంటే పాటించు, నమ్మకం లేకపోతే రావా. అంతేగాని నేను వస్తాను, నిబంధనలతో నాకు సంబంధం లేదు, నేను వచ్చిన పద్ధతిలో నేను నడుచుకుంటాను అక్కడ అనేది ఎలా సర్దుబాటు అవుతుంది? ఏ గుడైనా, మసీదైనా, చర్చ్ అయినా వాటికుండే నిబంధనలు వాటికి ఉంటాయి. మీకు అది నచ్చకపోతే రావద్దు, సింపుల్ పాయింట్. ఎందుకనంటే మీరు క్రిస్టియన్ అని అందరికీ తెలుసు. నేను స్వయంగా ఇడుపులపాయ వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ సమాధి చూశాను. అక్కడ అసలు సర్వమత సమాధానం ఇదేం లేదు, కేవలం బైబుల్ సూక్తులు ఒక్కటే ఉన్నాయి అక్కడ, ఇంకేం లేవు. తప్పులేదు, నేను దాన్ని తప్పు కూడా అనను. ఎవరు ఏ మతాన్ని విశ్వసిస్తారో దాని ప్రకారంగా నడుచుకోవటం అనేది అది మంచి పద్ధతి. కాకపోతే ఈ హిపోక్రసీ పనికిరాదు. నువ్వు క్రిస్టియన్ అయినప్పుడు సహజంగా ఏంటంటే అక్కడ టీటీడీలో అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అది. భక్తులు ఆ మతస్థులు కాని వాళ్ళు మతేతరులు ఒక డిక్లరేషన్ ఇవ్వటం అనేది ఆనవాయితీ. దాన్ని ఎందుకు ఉల్లంఘించాలి? మరి ఇవాళ కూడా ఉప ముఖ్యమంత్రి భార్య కదా, కావాలనుకుంటే ఆవిడే ఉల్లంఘించవచ్చు, పెద్ద సమస్య కాదు. ఎందుకంటే టీటీడీ పాలక వర్గాలు ఏముందండి, ఎప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళకు అనుకూలమైనటువంటి యాజమాన్యాలు ఉంటాయి. అందువల్లే మీరు మరి సర్వైవ్ అయ్యారు. ఎందుకనంటే నాకు బాధ ఏంటంటే అర్చకులన్నా సరే వ్యతిరేకించలేదు. ఇది మా సాంప్రదాయానికి భిన్నం, మీరు డిక్లరేషన్ ఇవ్వాలని టీటీడీ పాలకవర్గం, అప్పటి పాలకవర్గం చెప్పలేదు, అర్చకులు కూడా చెప్పలేకపోయారు, నోరు తెరవలేకపోయారు. ఇది బాధాకరమైనటువంటి విషయం. అందుకు ఇవాళ Anna Lezhneva చేసినటువంటి డిక్లరేషను తెలుగు నేల అయితే మొత్తం చర్చించుకుంటుంది, దేశవ్యాప్తం కూడా చూస్తూ ఉన్నారు, దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. ఇక రెండోది ఆచారాలు, తలనీలాలు. ఏమన్నా అర్థం ఉందండి ఆ సోషల్ మీడియాలో? నా ఉద్దేశం అది కూడా ఈ వైఎస్ఆర్ గ్రూపు చేపిస్తుంది తప్పితే వేరే ఇదేం కాదు. ఏంటిది, మహిళలు తలనీలాలు ఇవ్వకూడదట. ఎక్కడి నుంచి వచ్చింది ఇది నాకు తెలియదు. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. ఎవరైనా సరే ఏదైనా ఆపదలో ఎవరికన్నా ఆపద వచ్చినప్పుడు మొక్కుకొని గుడికెళ్ళి తలనీలాలు ఇవ్వటం మహిళలు ఇస్తారు, చిన్నపిల్లలు ఇస్తారు, పెద్దవాళ్ళు ఇస్తారు. ఇది ఎవరి నమ్మకం వాళ్ళది.
నమ్మకాలని హేళన చేయటం అంత బుద్ధి తక్కువ పని, ఎంత దారుణాదారుణమైనటువంటి మనుషులు కూడా ఉంటారని నాకు తెలియదు. మీకు ఏ ఆచారాలైనా అవి అవతల వాళ్ళకి హాని చేయనంత కాలం కూడా దాన్ని మీరు క్వశ్చన్ చేయటానికి లేదు. అది వాళ్ళ నమ్మకం. ఏ మతానికైనా, అది క్రైస్తవ మతంలో ఉండొచ్చు, ఇస్లాం మతంలో ఉండొచ్చు, హిందూ మతంలో ఉండొచ్చు. కానీ అది అవతల సమాజానికి హాని చేయనంత వరకు కూడా వాటిని ఖచ్చితంగా కూడా వాళ్ళని మనం వాళ్ళని ఏం అంటానికి లేదు. వాళ్ళ నమ్మకానికి వాళ్ళని వదిలిపెట్టాలి. అటువంటి దాన్ని ఆవిడ కొడుకు కోసం అంత చేస్తే హర్షించాల్సింది పోయి దారుణంగా ట్రోల్ చేయటం అంటే వాళ్ళు మనుషులేనా అని నాకు అనిపిస్తాం. సరే, వదిలిపెట్టేద్దాం వాళ్ళ గురించి. మూడోది, అన్నదానం చేయటం కూడా చాలామందికి, ఎందుకనంటే ఆవిడ ఎక్కడ ఎంత హ్యూమిలిటీ ఉందో మనుషులు అర్థమవుతూ ఉంది. అది ఒక పవిత్ర కార్యక్రమంగా మానవ సేవ చేయటం, మాధవ సేవ మానవ సేవ మిళితమైనటువంటి అన్నదానాన్ని చేయటానికి ఆవిడ ఎటువంటి అహం లేకుండా తను వచ్చి స్వయంగా వడ్డించి ఆ తర్వాత అక్కడే భక్తులతో కూర్చొని, సామాన్య భక్తులు పక్కన కూడా విఐపీలు ఎవరు లేరు ఆవిడ అటు ఇటు కూడా సామాన్య భక్తులతో కూర్చొని భోజనం చేసిన తీరు కూడా జనాల్ని ఆకట్టుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భర్తకు తగ్గ భార్య అనిపించింది నా దృష్టిలో. ఎందుకంటే ఇది సనాతన ధర్మాన్ని పాటించే హిందూ హృదయాల్ని తట్టింది, కదిలించింది. అంతవరకు మాత్రం ఏమీ ఇది లేదు. అందుకనే దేశవ్యాప్త చర్చ అయింది. చివరగా నేను చెప్పేది ఏంటంటే, Anna Lezhneva అందరి నోళ్ళు మూపించిందండి కరెక్ట్గా చెప్పాలంటే. ఎందుకంటే మాటల ద్వారా కాదు, చేతల ద్వారా సమాధానం చెప్పింది. ఇది నిజంగా పవన్ కళ్యాణ్పై సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు ఇవాళ మరింత నమ్మకాన్ని పెంచేటట్లుగా తన భార్య అయిన Anna Lezhneva చేసినటువంటి ఈ తిరుమల యాత్ర మరపురానిది, గుర్తుంచుకోవలసింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.